ఊళ్ళోకి ఒక్క డాక్టర్ అత్తలేడాయే, ఎవడు ఉండు వాడిని ఉంటలేడాయే. ఆర్ఎంపీ డాక్టర్లు అందరు ఎటు పోతారా? మా ఊరు రమ్మంటే ఎవడు చక్కగా ఉంటలేడు. ఏం చేయని అర్థమైతలేదు. ఊరు వాళ్ళు అందరు ఫోన్లు చేస్తారాయే. మళ్ళీ ఎలక్షన్లు దగ్గరికి వస్తానాయి, మళ్ళీ నన్ను గెలిపిస్తారా? ఊళ్ళోకి ఇన్ని సమస్యలు ఉంటే ఎట్లరా? ఏదో ఒకటి చెయ్యాలరా.
అవును, ఊరుకుంటూ పోతా అంటే అందరు నన్ను కూడా అడుగుతారు. ఒక ఆర్ఎంపీ డాక్టర్ని పిలిపియాలి.
సరేరా, ఒక మంచి డాక్టర్ని పిలిపిద్దాం ఇక. హలో
హలో సర్పంచ్ సార్,
చెప్పమ్మా, ఏంటి ఏం విషయం?
నిన్న నుంచి ఫుల్ బయలు పెడతాను, ఒక డాక్టర్ లేడా ఊళ్ళో? ఏం సర్పంచ్ ఏం
నేను అదే చూస్తానమ్మా, ఖచ్చితంగా తెప్పిస్తాను నేను రేపు.
ఏం చెప్పుడు ఏం. ఉత్త పుణ్యాన్ని గెలిపించుకున్నట్ట ఉండు ఇక.
ఫోన్ కట్ చేసింది. హలో
ఆ బావ, నేను రాజును మాట్లాడతాను.
చెప్పురా రాజు.
ఇగో మనకు డాక్టర్ దొరికిండు, రేపు వస్తాడట మన ఊళ్ళోకి. అన్నీ మాట్లాడినా మరి నేను.
అబ్బా బొమ్మారిది చక్కటి ముచ్చట చెప్పినవురా, రమ్మాను. డాక్టర్ వస్తానంటే అత్తలేడేందిరా? అబ్బా డాక్టర్ వచ్చిర్రా. రండి డాక్టర్ సాబ్, నీకోసం చూస్తాను.
అయ్యా అక్కడ నుంచి వచ్చిన ఇక్కడ దాకా రానా అయ్యా?
ఏ అవుతాం కానీ డాక్టర్ సాబ్ ఇదే మీ క్లినిక్. ఓకే, నేను పోయేస్తా మళ్ళా, జాగ్రత్త.
ఓకే ఓకే సార్.
సరే.
నా అంత ఇంటెలిజెంట్ బ్రెయిన్ ఈ ఊళ్ళో ఎవరికి లేదురా.
అవునండి డాక్టర్ గారు, మీ దగ్గర సిరాన్ చేయడానికి సూది కూడా లేదా?
రే రే గట్టి గుర్రకురా, ఎవరైనా బయట వింటారా? సరే కానీ అందరిని ఒకసారి పంపకు, మెల్ల ఒక్కొక్కరిని పంపు.
సరే సర్లే, నాకు తెలుసు.
అరే సాగర్,
ఈడు ఎంబీబీఎస్ డాక్టర్ లెక్క ఏదో లేపుతాడుగా. చెప్పండి డాక్టర్ గారు.
ఏమో ఏమో గొలుగుతాను ఇది ఎలా రా? నేను పెద్ద డాక్టర్ని, నిమ్స్ హాస్పిటల్లో ప్రాక్టీస్ చేసిండ్రా.
నేను హాస్పిటల్ ముంగట ఏం చేసామో నాకు తెలుసు. ఏం లేదు కానీ కొంచెం చూసుకుంటూ మందులు ఇవ్వండి, లేకపోతే మన ఇద్దరిని ఊళ్ళో వాళ్ళు మింగుతారు.
అరే ఏం కదరా, నేనున్నా కదా, మటన్ the కిల్మిల్ పాండే.
గమ్మత్తుంది మటన్ విత్ కిందిల్ పాండే.
ఓకే అని పేషెంట్లను తీసుకురా పోయా.
ప్రాబ్లం ఏంటి?
గుడ్లు వస్తాను డాక్టర్.
మొత్తం ఒకసారి ఒకసారి కన్ఫర్మ్ అదేరా.
ఏంటి డాక్టర్?
ఈ హార్ట్ పెయిన్ కాదురా, హెచ్పిఎల్డి ఇది.
అంటే ఏంటి డాక్టర్?
హార్ట్ పైన దుమ్మురా అది. అరే నీ బాడీలో ఏ ప్రాబ్లం వచ్చినా నాకు ముందే తెలుస్తుందిరా.
ఇలాంటివన్నీ బ్రెయిన్ లోని వాళ్ళకే అర్థమవుతాయి. సార్ ఎర్ర గొర్రెలు ఎలా పచ్చ గొర్రెలు ఇయ్యాలా సార్ ఇందులో?
అసలు కలర్ అంటే ఏంటి? ఇంతకీ డాక్టర్ అయినా కాదా?
అవు అదా బాబు, కలర్ అంటే మామని తెలియదు కదా, పేర్లు తెలియదు అని చెప్పి కలర్లు అట్లా చెప్పినానికి.
అంతే కదా.
అరే సాగర్, మెల్లగా ఎలాగో ఒకటైతే అయిపోయిందిరా. మెల్లగా ఇంకో రెండు చూసినాం అనుకో, ఇవాళ ఈ రోజు సరిచేద్దాం ఇట్లా.
సరే డాక్టర్ గారు, ఇంకేమంటే తీసుకురావాలా?
తీసుకురా.
డాక్టర్ బాబు డాక్టర్,
అరే ఏమైందిరా
కడుపులో కస్తుంది డాక్టర్.
సాగర్? అరే ఖర్చు ఏందిరా?
కడుపులో పేగులు అటు ఇటు తిరుగుతున్నాయి డాక్టర్.
ఇది మామూలు కేసేరా, దీన్ని లెఫ్ట్ లెగ్ మలుపు సిండ్రోమ్ అంటారా.
ఓహో, పేగులు కూడా కడుపులో చైన్ లాగా తిరుగుతాయా డాక్టర్?
అరే అది సైకిల్ చైన్లో తిరుగుడు కాదురా, అది బటర్ మిల్క్ మిక్స్ ఎఫెక్ట్ రా.
ఓహో అవునా.
అరే ఆయనకి రెండు పచ్చగోళ్ళు ఇచ్చి పంపిరా.
ఇదిగో బాబు.
అవ్వ పూరంకిన కొనుక్కోమని రూపాయి ఇస్తే మింగిండు. డాక్టర్ చెప్పాలి ఇక.
అరే మామ, నాకేమో డాక్టర్ ఎర్రగోలి పచ్చగోలి ఇచ్చిండు, నాకు భయం అవుతుంది. నమస్తే సార్.
నమస్తే నమస్తే. అరే ఎరుగులు పచ్చగులు అంటావేంరా?
డాక్టర్ ఏమో ఎర్రగోలి పచ్చగోలి అంటే నాకేమో డాక్టర్ పైన బాగా డౌట్ వస్తుంది.
అరే మా వాడు రూపాయి బిల్ల మింగిండు, డాక్టర్ పని తనే చూద్దాం పార్రా.
ఏంటి సర్పంచ్ సార్ ఇటు అందరూ పట్టుకొని వస్తున్నారు? నమస్తే సర్పంచ్ సార్.
నమస్తే నమస్తే.
ఏంటి ఈ సైడ్ వచ్చారు?
మా వాడు రూపాయి బిల్ల మింగిండా?
సరే సరే రండి డాక్టర్ గారు చూపిస్తాం.
ఓకే పొర పొర పొర.
ఇటు వచ్చి
ఇక మా వాడు రూపాయి బిల్ల మింగిండా, ఏం చేయాలని అర్థం అవుతలేదు.
గటేట మింగిండా
సో ఇట్లా రూపాయి బిల్ల కొనుక్కోమంటే మింగిండా, ఏం చేయాలి అర్థం? తీ సొంగ చూడు.
సాగర్? ఇగో ఫస్ట్ అయితే పోయి ట్యాబ్లెట్ అయితే ఈ ట్యాబ్లెట్ ఇచ్చిన తర్వాత కంపల్సరీ మనం పెద్ద హాస్పిటల్ తీసుకోవాలి, ఇక్కడ ఉండనే ఉండకూడదు. అంబులెన్స్కి అయితే ఫోన్ చేయను, ట్యాబ్లెట్ ఏంటి చేసాను.
మింగరా. పెద్ద హాస్పిటల్ అంత చిన్న.
ఏమైంది బాబు?
అరే ఇప్పుడు పెద్ద హాస్పిటల్ పోవాలట్రా.
పెద్ద హాస్పిటల్ లేదు, పెద్ద హాస్పిటల్ రేపు పొద్దుగాల దొడ్డి కోత వస్తుంది.
అరే చెప్తే విన్నావా? దొరికిపోయాం.
నాకేం తెలుసురా, పైసల కోసం కకృతి పడ్డా నేను.
రే రే, పట్టుకోరా పట్టుకోరా, అలా పట్టుకోరా. అవ్వా, పైసల కోసం పానం తీసేటట్టున్నారు కదా వీళ్ళ. సో ఫ్రెండ్స్, చూశారు కదా వీడియో. మీ ఊళ్ళో కూడా ఇలాంటి ఫేక్ డాక్టర్లు ఉంటారు, జాగ్రత్తగా ఉండండి. తస్మాత్ జాగ్రత్త.
స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. Please subscribe my channel.
Please like, please comment.
గంట కొట్టండి కింద ఉండకండి.
ఈ వీడియో చేయడానికి చాలా కష్టపడ్డాం, చాలా టైం పట్టింది. ఒక గంటలో వచ్చిపోతా అనుకుంటే ఐదు ఆరు గంటలు పట్టింది.
ఐదారు గంటలు పట్టింది మా బుల్లి బాబులతోటి.
Please subscribe my channel R J Y Creations.